సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్, మన జహీరాబాద్ మండల్ ఇది. మన N H sixty five Mumbai highway నుంచి ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు ఒక విలేజ్ ఉంటుంది మనకు. ఆ విలేజ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి ల్యాండ్ ఉంటుంది మనకు. సిక్స్టీన్ ఎకర్ ఉంది, ఒక బోర్ ఉంది, ఒక బావి ఉంది. బావి మరియు బోర్ వాటర్ ఒక దగ్గర కలిసి మనకు పొలాలకు వెళ్తూ ఉంటుంది. మొత్తం సిక్స్టీన్ ఎకర్ ఏంటంటే ల్యాండ్ సేల్కి వచ్చింది మనకు. వన్ సిఆర్ పర్ ఎకర్ చెప్తున్నారు. లైట్ నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. ఫుల్ వాటర్ సోర్స్ కలిగిన రెండు, ఒక బా ఒక బోర్ ఉంటుంది, ఒక బావి ఉంటుంది. ఒక బోర్ వాటర్, ఒక బావి వాటర్, రెండు వాటర్లు వచ్చి ఇక్కడ సంపులో పడి సంపులో నుంచి మనకు ల్యాండ్, మనకు వాటర్ ల్యాండ్ మొత్తం సప్లై అవుతుంది. మొత్తం మనకు ఈ రకంగా మనకు ల్యాండ్ ఉంటుంది. Pure red soil area. N H sixty five Mumbai హైవేకి జస్ట్ మనకు ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇంకోటి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో మనకు ఈ ల్యాండ్ ఉంటుంది. అంటే వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ ముంబై హైవేకి ఈ సిక్స్టీన్ ఏకర్స్ మ్యాంగో గార్డెన్ ఉంటుంది కొద్దిగా ముందల. ఈ రకంగా రూమ్స్ ఉంటాయి మనకు. లేబర్ రూము, మనకు ఓనర్ వస్తే కూడా ఓనర్ ఉండడానికి రూమ్ ఉంది. మనకు సిక్స్టీన్ ఎకర్ ఈ రకంగా మనకు ల్యాండ్ ఉంటుంది. మనకు పర్ఫెక్ట్ కల్టివేషన్ కోసం వాడుకోవడానికి పర్ఫెక్ట్ ల్యాండ్ ఉంది మనకు వ్యవసాయం చేసుకోవడానికి అయితే. వ్యవసాయం చేస్తున్నారు ప్రజెంట్ అయితే ల్యాండ్లో. ఈ రకంగా ఏదైతే కనిపిస్తుందో మొత్తం పదహారు ఎకరాల ల్యాండ్ ఉంది. వన్ సిఆర్ పర్ ఎకర్ చెప్తున్నారు. లైట్ నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. ఒకే లెవెల్లో ఒక ఫ్లాట్ లెవెల్గా ఉంటుంది మనకు. ఈ దీనిలో ఏంటంటే మన జింజర్ పంట పండిస్తున్నారు, మన అల్లం పండిస్తున్నారు, అల్లం మనం వెల్లుల్లి పండిస్తున్నారు, మనకు కూరగాయలు పండిస్తున్నారు. ఇంకోటి ఏంటంటే మనకు ఇది చెరుకు, షుగర్ కేన్ కూడా పండిస్తున్నారు. ఈ ఛానల్ని ఫస్ట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని.